హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ ఇవ్వండి పచ్చి పులుసు, పచ్చి పసుపుతో పులుసు అండి. స్టార్ట్ చేద్దాం మరి. పచ్చి పసుపు వలన ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉంటాయండి. పచ్చి పసుపుతో పులుసు ఇలా వండుకుంటే అండి కడుపులో నులుపులు అయిపోతాయండి. పసుపు వచ్చినప్పుడల్లా వండుకుంటే కొన్ని కొన్ని కూరల్లో కూడా వేసుకోవచ్చండి పచ్చి పసుపు. పచ్చి పసుపు పులుసు కావాల్సిన పదార్థాలు: ఒక స్పూన్ జీలకర్ర, దాని పెద్ద స్పూన్ ధనియాలు, ఒక నాలుగు వెల్లుల్లి రేకలు, పసుపు కొమ్మ ముక్కలు, అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి. ఇవన్నీ కలిపి మనం మిక్సీ పట్టుకోవాలి. ముందు ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి కొంచెం మిక్సీ పట్టుకున్నాను. అప్పుడు ఇవన్నీ వేసుకుందాం. ఇలా పౌడర్లా కొంచెం అయింది కదా. ఇప్పుడు ఇందులో పచ్చి పసుపు కడిగినందుకే చేతిని చేతులు ఎంత పసుపు అయిపోయా శుభ్రం కడిగాను, అందువల్ల ఇలాగ అయిపోయాయి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచి అల్లం ముక్క, కట్ చేసిన పసుపు ముక్కలు, ఒక పెద్ద ఉల్లిపాయ అండి. ఇంక మనం పోపులో ఉల్లిపాయ వేయమండి, ఇంక ఇలా మిక్సీ ఆడేయడమే. వాటర్ వాటర్ పోసుకుని కొంచెం మెత్తగా ఆడుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలండి. మనం పులుసు పులుసు అనుకున్నాం కదండి, కొంచెం చింతపండు నానబెట్టాను కొంచెం. మనం ఎంతమంది ఉంటాం ఇంట్లో మనుషులు దాన్ని బట్టి మనం క్వాంటిటీ వేసుకోవాలండి అన్నీ కూడా. స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకున్నాను. వేరుశనగ నూనె అండి ఇది. కొంచెం నూనె ఎక్కువ పడుద్దండి. నూనె వేడెక్కిందండి. వెల్లుల్లిపాయలు వేసుకున్నాం. వెల్లుల్లిపాయలు వేగుతున్నాయి కదండి. కొంచెం పొట్టు మినపప్పు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి అండి. ఎందుకంటే మనం అందులో ఆల్రెడీ మీరు ఎండుమిర్చి అల్లం కూడా వేసుకున్నాం కదండి, ఆ ఘాటు సరిపోతుంది. కొంచెం కరివేపాకు. ఇప్పుడు మనం ఈ పేస్ట్ వేసుకోవాలండి. ఈ ముద్ద నూనెలో బాగా వేగాలి. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి బాగా ఎర్రగా. ఉల్లిపాయల పచ్చివాసన, అల్లంలో పచ్చివాసన, వెల్లుల్లిపాయల పచ్చివాసన ఇవన్నీ పోవాలండి. మూత పెట్టుకున్నానండి. చూద్దామండి, వేగిందండి. ఇంకా నూనె చమాయం కనబడుతుందండి, అంటే వేగినట్టే. ఇందులో చింతపండు పులుపు వేసుకున్నాం. మనం మనం మిక్సీ ఆడుకున్నాం కదండి, అది కడిగేసుకుని ఆ నీళ్ళు కూడా వేసేసుకోవచ్చు. ఈ నీళ్ళు కూడా వేసేసుకున్నాం. పులుసుకు సరిపడా సాల్ట్, కొంచెం బెల్లం అండి. మీరు తీపిని బట్టి, మీరు ఎంత తింటారో దాన్ని బట్టి. నేనైతే కొంచెం వేస్తున్నాను అండి. కొంచెం బెల్లం వేసుకుని కలుపుకుని ఒక పది నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. చూద్దామండి పచ్చి పసుపు పులుసు. రెండు ఆయిల్ తేలింది కదా, అయిపోయిందండి. ఉప్పు చూద్దామండి.
సరిపోయింది, బాగుంది, చాలా బాగుంది. పుల్ల పుల్లగా కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు, కారం, బెల్లం అన్నీ సరిగింపులో తీసుకుందండి. పచ్చి పసుపు పులుసు రెడీ. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియోకి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.